శ్రీరామకృష్ణ. ముక్త్యారునామ ఇచ్చాక గిరీషు మానసిక స్థితి. ఈ సూచన గిరీషుకు నచ్చింది. ఇప్పుడు అతడి మనస్సు ప్రశాంతతను సంతరించుకుంది. శ్రీరామకృష్ణుల ఆసరాకై, అపార కృపకై గిరీషు హృదయంలో మితిమీరిన ప్రేమ పెల్లుబికింది. మహాభయానకమైన బంధమనే నియమము శాశ్వతంగా వదిలినందుకు గిరీషు బ్రతుకుజీవుడా అనుకున్నాడు. ఇప్పుడు తాను ఏం చేసినప్పటికీ తమ దివ్యశక్తితో గురుదేవులు ఏదో రకంగా తనను రక్షిస్తారు అనే ప్రగాఢ విశ్వాసము గిరీషులో ఉదయించింది. ముక్త్యారునామము అంటే అన్ని బాధ్యతలను గురుదేవులకు సమర్పించడమే అనుకున్నాడు గిరీషు. స్వప్రయత్నంతోనే లేదా సాధనాదులు అనుష్ఠించాల్సిన అవసరం లేదా దేనినైనా విడిచిపెట్టి అవసరమో లేదని గురుదేవులే తమ శక్తిని తన మనస్సులోని విషయవాసనలను తొలగించి చేస్తారని గిరీష్ అప్పుడు భావించారు. ముక్త్యారునామాను ఇవ్వడం ఒక ప్రేమబంధము. నియమాలనే బంధనాన్ని మెడ చుట్టూ తగిలించుకోవడమే భరించలేని గిరీష్ అందుకు బదులుగా అంతకంటే 100 రెట్లు బలీయమైన ప్రేమ అనే ఉచ్చును బుద్ధిపూర్వకంగా మెడకు తగిలించుకున్నట్లు అప్పుడు గ్రహించలేకపోయాడు. తాను చేగొన్న పని యొక్క ప్రాధాన్యము లోతులను అతడు తలచి చూడలేదు. తమకు అనుకూల లేక ప్రతికూల, కీర్తి లేక అపకీర్తి, సుఖము లేక దుఃఖము కలిగించే పరిస్థితులు ఏవి ఎదురైనా తాను మారు మాట్లాడక సనుగుకోక వాటిని భరించవలసి ఉంటుందని అతడప్పుడు గ్రహించలేకపోయాడు. ఇతర ఆలోచనలన్నీ అతడి మనస్సు నుండి మాయమైపోయాయి. అంతులేని శ్రీరామకృష్ణుల అనుగ్రహానికి అతడు పాత్రుడై ఉన్నాడు. అంతేకాక ఇప్పుడు అతడిలో శ్రీరామకృష్ణులను ఆశ్రయించానన్న అహం జనించి ఉధృతం కాసాగింది. లోకం పట్ల అతడిలో ఒక రకమైన తిరస్కార భావము పొడచూపింది. అతని గురించి లోకం ఏం మాట్లాడినా, చివరకు ఊసడించుకున్నా అతడికి అప్రస్తుతము. ఏ పరిస్థితిలోనైనా, ఏ సమయంలోనైనా నిస్సహాయంగా శ్రీరామకృష్ణులు తన మనిషే అని భరోసాతో ఉన్నాడతడు. భక్తి శాస్త్రాలలో భగవదాశ్రితమైన ఈ అహంకారము ఆధ్యాత్మిక సాధనలలో అత్యుత్తమ అత్యుత్తమమైన ఒకానొక సాధనగా పరిగణించబడుతున్నదని, అదృష్టవంతులైన మనుష్యులనే వర్తిస్తుందని అప్పుడతడు గ్రహించలేకపోయాడు. ఏది ఎలా ఉన్నా గిరీషు ఇప్పుడు నిశ్చింతగా ఉన్నాడు. తింటున్నప్పుడు, తాగుతున్నప్పుడు లేక ఏ పనిలో నిమగ్నమైనా ఉన్నా శ్రీరామకృష్ణులు నా పూర్తి బాధ్యతను వహించారు అనే ప్రగాఢ విశ్వాసపూరిత ఒక్క ఆలోచన అతడి మదిలో సదా మెదిలేది. ఆ ఆలోచన క్రమంగా ప్రగాఢమై అతడిపై ఆధిపత్యం వహించి అప్రయత్నపూర్వకంగా శ్రీరామకృష్ణులనే ధ్యానింపచేయిస్తూ అతడి భావాలలో, చర్యలలో ఆమూలాగ్రంగా పరివర్తనము తీసుకురాసాగింది. ఇదంతా గ్రహించక పోయినప్పటికీ గిరీష్ హృదయము ఆనందంతో నిండిపోయింది. శ్రీరామకృష్ణులు తనను ప్రేమించడము, తన సొంత మనిషి కంటే ఆయన తనకు ఆప్తులవడము అని గిరీషు తలచడమే ఇందుకు కారణము. జై శ్రీరామకృష్ణ.